Hi guys, good morning and wish happy new year. రాత్రి మిడ్ నైట్ చెప్పాను మీ అందరికీ, మళ్ళీ చెప్తున్నాను, మా తెల్లారింది కాబట్టి. హాఫ్ డే అయిపోయింది గాయస్ మనకి. ఈ ఈ రోజు నుండి ప్రతిరోజు మనందరం సుఖంగా సంతోషంగా ఉండాలని చెప్పి కోరుకో కోరుకోండి. నేనైతే చర్చికి వెళ్తున్నాను. అందరి కోసం నేను ప్రేయర్ చేస్తాను, ప్రతి ఒక్కళ్ళ కోసం. నా వ్యూవర్స్ అందరూ సు సంతోషంగా ఉండాలని, సుఖ సంతోషాలతో ఉండాలని చెప్పని నేను కోరుకుంటున్నాను. నా వ్యూవర్స్ అనే కాదు, ప్రతి ఒక్కళ్ళు కూడా సుఖ సంతోషాలతోటి సౌభాగ్యాలతోటి వర్ధిల్లాలని కోరుకుంటున్నాను. చిన్న చిన్న సంఘటనలు జరుగుతూ ఉంటాయి, మా ప్రతి ఇంట్లో జరుగుతాయి. ఎంత కాదనుకున్నా కూడా మనం ఒక్కోసారి టంగ్ స్లిప్ అవుతూ ఉంటాము, కంట్రోల్ చేసుకోలేము. అలా అయిన ప్రతిసారి దాని రిజల్ట్ ఏంటో చూస్తుంటాము, నేను చూస్తుంటాను. అలా జరగకుండా ఉంటే బాగుండేది అనుకుంటాను. కానీ యాజ్ యూజువల్గా emotionals, as a human being emotionals control చేసుకోము కాబట్టి ఆ లోపల ఉన్న బాధ ఏదో బయటకు వస్తూ ఉంటుంది ఒక్కోసారి. అవి కూడా కంట్రోల్ చేసుకోవాలి అంటే ఆశ్రమంలో చేరటము, లేకపోతే ఋషుల్లో గెలవటం, అడవుల్లోకి వెళ్ళటము చెయ్యాలి. మేబీ అది అది జరిగితేనే బాగుంటుంది. Anyway, wish you happy new year guys. చర్చికి వెళ్తున్నాను. వాక్యం ఇస్తారు ఈరోజు, వాగ్దానం ఇస్తారు. ఆ వాగ్దానం తీసుకున్న తర్వాత మీకు షేర్ చేస్తాను. మీ అందరి కోసం నేను ప్రేయర్ చేస్తాను. నా వీడియోలు చూడండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి సార్ గైస్. ఓకే, హాయ్ అండి, బాయ్ అండి.